ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ చాలాసార్లు మనం వీడియోలు చేసాం. మీరు ఇల్లు కానీ స్థలాలు కానీ ఏవి కొనుక్కోవాలనుకున్నా మీకు మీరుగా వెళ్ళి కొనుక్కోండి తప్ప ప్రజలకు చూపించాల్సిన అవసరం, మీ ఫాలోవర్స్కు చూపించాల్సిన అవసరం అయితే లేదు. వాళ్ళ తరపు నుంచి కూడా నేనే చెప్తున్నా, మీ ఫాలోవర్స్ తరపున. ఎందుకంటే అది మీకు తక్కువకు వస్తుంది, ఇది కొనుక్కోండి, ఇది బాగుంటుంది అని చెప్పిన తర్వాత 10 ఏళ్ల తర్వాత వాడు బోరు తిప్పేస్తాడు. ఆ డబ్బులు మీరు ఏమైనా తీసుకొచ్చేస్తారా చెప్పండి? ఏ యాక్టర్ అయినా అవనివ్వండి, ఏ హీరో అన్నా అవనివ్వండి, ఎంత గొప్ప వాళ్ళన్నా అవనివ్వండి. మొన్న భవానీపురంలో కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే ఇల్లు కూల్చేశారు. మేము కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకున్నాం, మాకు అమ్మిన వాడి పరిస్థితి ఏంటి, మా ఇల్లు కూల్చేశారేంటి అని అడిగినా ఎవరు పట్టించుకోవట్లా. హైదరాబాద్లో హైడ్రా ఎంత దారుణంగా గృహప్రవేశం అయ్యి ఇంకా పాలు పొంగిచ్చి బయటికి కూడా రాలే చుట్టాలు, అప్పటికప్పుడు వచ్చి కూల్చేస్తున్నారు. మీకేం తెలుసు అని చెప్పి అందరికీ ప్లాట్లు కొనుక్కోండి, ఆ ప్లాట్లు కొనుక్కోండి అని చెప్పి చెప్తారు సినిమా వాళ్ళని తీసుకొచ్చి. అంటే సినిమా వాళ్ళు తీసుకొచ్చి చెప్పంగానే అది నిజమైపోతాయా? అవి నిజమైపోతాయా? ఎన్నిసార్లు చెప్పాలండి? ఎంతమందికి అవగాహన కల్పించాలి? ప్రజల వల్ల ఎన్నో రకాల ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ఏదో మీ ఛానల్ చూసి మేము మీకు సపోర్ట్గా నిలబడుతుంటే వాళ్ళకి ఏదైనా ఒక రూపాయి వచ్చే ఆదాయం చూపించాలి, లేకపోతే మీరు ఏదైనా వాళ్ళకి ఫండ్స్ కలెక్ట్ చేసి ఇవ్వాలి. అంతేగాని మీరు మీకు డబ్బులు కమిషన్ కోసం అని చెప్పి మీరే తీసుకెళ్ళి వాళ్ళని మళ్ళీ ఇంకో బురదలో తోస్తారా? అసలు దేనికి? మీరు ఎక్కడ స్థలాలు కొనుక్కున్నా, ఎక్కడ ఇల్లు కొనుక్కున్నా మీ దగ్గరే పెట్టుకోండి. బలానా చోట కొనుక్కోండి అని దయచేసి మీ బ్రోకరేజ్ పనులు చేయమాకండి. బ్రోకరేజ్ పనులు చేయాలంటే పాంప్లెట్లు పట్టుకుని ఇళ్ళంబడి వెళ్ళండి, మీ ఉన్న ఊర్లలో కొనుక్కుంటారు, మీరు తెలుసు కాబట్టి. ఎక్కడెక్కడో ఫాలోవర్స్ ఉంటారు, నోరు కట్టేసుకుని అవి కట్టేసుకుని ఇవి కట్టేసుకుని పిల్లలు చదువుతుంటే మీ ఛానల్ చూస్తే కాసేపు రిలీఫ్ అయిపోయి పక్కకి వెళ్ళిపోయేటట్టు ఉండాలి. మన ఛానల్లోకి ఎవరైనా వచ్చారంటే కాసేపు మనం చెప్పిన మాట ఏదైనా మంచిగా అయి ఉండాలి, మనం చెప్పిన మాట ఏదైనా వాళ్ళకి నచ్చే విధంగా ఉండాలి, మనం చెప్పింది వాళ్ళకి జీవితానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. అంతేగాని ఆ ప్లాట్లు కొనండి, ఈ ట్రిప్ రండి, యూరప్ పోతారండి, మనిషికి 4 లక్షలు అవుతాయండి, ఎవడికి తెలీదా? ఎవరికి ఏ ట్రిప్ వెళ్ళాలో తెలీదా? మీరు చెప్పాలా? ఎవరికి ఏ ట్రిప్ వెళ్ళాలో ఎవరికి తెలీదు? అది గుబులు వాళ్ళకి, అది మనశ్శాంతి లేదు. ఆ హీరో చెప్తున్నాడు, మీరు బంగారం కొనుక్కోండి, బంగారం దాచుకోండి అని చెప్పేదంతా బాగుందండి అని చెప్తున్నాడు. ఇవన్నీ ఆడింగ్ కబుర్లు కాకపోతే ఏం పనులు అసలు? అది ఏం పనులు అంటవి? ఏం పనులండి ఇవన్నీ? దయచేసి చెప్తున్నాను, ఫాలోవర్స్ ఎవరు ఏ ఛానల్ చూసే ఫాలోవర్స్ అయినా మేము మీకు చెప్పేంతవరకే కానీ మీరు అవన్నీ బ్రెయిన్లో పెట్టుకుని ఏ వస్తువులు కానీ, ఏ చీరలు కానీ, ఏ నగలు కానీ మీరు ఎక్కడ కొనుక్కోవాలనుకుంటే అక్కడే కొనుక్కోండి.
ఆ స్థలాలు వాళ్ళు చూపించినంత మాత్రాన అవి నిజమైపోతాయి అని చెప్పి మీరు అనుకోమాకండి. ఇప్పుడు కనిపించింది కాసేపటికి మాయమైపోతుంది స్థలం. ఇప్పుడు అమ్మినవాడు కాసేపటికి ఉండకుండా పోతున్నాడు. మన సొంత వాళ్ళలే మనమే మోసం చేస్తుంటే ఎక్కడికో పోయి మీరు కొనుక్కుని అనవసరంగా ఇబ్బందులు పడవుతారు. వాళ్ళకేంది, వాళ్ళకి స్థలం ఫ్రీగా ఇస్తాడు, బ్రోకరేజ్ వస్తుంది, వాళ్ళకి ఒక ఛానల్కి వ్యూస్ పెరుగుతుంది, ఈవిడ తిప్పుకుంటూ సింగారించుకుంటూ వెళ్ళి అవన్నీ చూపించడాలు జరుగుతాయి. ఇన్ని ఉంటాయి దాంట్లో. ఎన్నిసార్లు మోసం పోతారు, ఎన్నిసార్లు ఇబ్బంది పడతారు ఎవరి వల్లైనా చెప్పండి. పిల్లలకి ఏం కొనుక్కోవాలో వాళ్ళకి తెలియదా తల్లులకి? మీరు మీ వ్యూస్ కోసం అని చెప్పి ఆ ఉయ్యాళ్ళు కొని ఈ బట్టలు కొని షాపింగ్ చేస్తున్నాము, అదేంటిది హాస్పిటల్కి వెళ్తున్నామంటే ఆ పిల్లలకి కొనలేకపోతున్నామని ఆ పెయిన్ ఎంతమంది మనకి ఫాలోవర్స్ కామెంట్లు పెడతారు మీకు తెలుసా? కనండి, చక్కగా కనండి, మెదలకుండా ఇంటికి వెళ్ళిపోండి. మీ షాపింగ్లు ఎవరికి కావాలి? బోర్డు షాపింగ్లు అసలు నాకు తెలియక అడుగుతాను. మీ పిల్లలకి మీరు కొనుక్కునే షాపింగ్లు ఎవరికి కావాలి? అసలు నిజంగా ఎలా తయారైందంటే, ఎప్పుడైతే చాలామంది చెప్తున్నారు, ఎప్పుడైతే యూట్యూబ్ డబ్బులు ఆపేస్తుందో ఇలాంటి తింగర పనులు చేయకుండా మాంతారు ఎవరైనా. ఇప్పుడు వస్తారు, ఈ క్రీమ్ బాగుంది రాసుకోమంటారు, కాసేపటికి వస్తారు, ఇది వద్దు నేను డస్ట్బిన్లో పడేసాను ఇంకోటి రాసుకోండి అంటారు, తలకు ఇంకోటి రాసుకోమంటారు. ఏది ఫాలో అవ్వాలి అసలు? ఏది ఫాలో అవ్వాలి? ఇప్పుడు ఇవి చెప్పిన స్థలం ఆవిడే చెప్తుంది, నేను వాళ్ళ వల్ల మోసపోయాను, నన్ను నమ్మించాడు, మోసం చేశాడు అంటారు. అప్పుడు మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడుగుతారు? మీరు ఉన్న ఊళ్ళల్లోనే మీకు తెలిసిన చోటే మీకు బాగా పరిచయ వస్తువులే మిమ్మల్ని మోసం చేస్తుంటే వీళ్ళెవరండి? ఇన్ఫ్లుయెన్సర్ల మాటలు విని మీరు వాళ్ళ వెనకాల పోకండి, అనవసరంగా చెప్తున్నాను, మీ జీవితాలు పాడు చేసుకోకండి. ఇన్నిసార్లు నేను బల్లగుద్ది బల్లగుద్ది నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఇవన్నీ మీకు మీ జీవితాన్ని పాడు చేసే విధంగానే ఉంటాయి కానీ బాగుండే విధంగా అయితే ఉండదు. ఓకేనా?